తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేయడంతోనే ఏపీకి జగన్ సీఎం అయ్యారన్న విషయం మర్చిపోవద్దని, వచ్చే లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీనే ప్రజలు ఆశీర్వదిస్తారు. ఏపీ సర్కార్ వైఫల్యాల కారణంగా అక్కడి ప్రజలు చాలా నష్టపోతున్నారని విమర్శించాడు. సో విజయసాయిరెడ్డికి అద్దంకి దయాకర్ ఏమని చెప్తా ఉన్నాడంటే, షర్మిల అపోజిషన్గా వచ్చేసింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేవడానికి ప్రయత్నిస్తూ ఉన్నది. ఒక ఫ్రస్ట్రేషన్లో విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. సో విజయసాయిరెడ్డి, జగన్ ప్రభుత్వం తెలంగాణ ఏర్పడిన తర్వాత నీకు అధికారం వచ్చిన విషయం మర్చిపోవద్దు. జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోతా ఉన్నాడు. ఇంకొకటి ఏంటంటే అసలు వాస్తవం ఏంటంటే తెలంగాణ ఎలక్షన్స్ ముందు రోజు నీటి విషయంలో వచ్చి నాగార్జున సాగర్ మీద చేసి తుపాకులు పట్టుకొని మీరు వచ్చిన హడావుడి అంతా ఇంత కాదు, ప్రజలు గమనించారు. అది కేసీఆర్ను గెలిపించుకోవడానికి చేసిన ప్రయత్నం, ఇంకోటి తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ రెచ్చగొడదామని చెప్పి మీరు చేసిన ప్రయత్నం విఫలమైంది. ప్రజలు దాన్ని వ్యతిరేకంగా ఆలోచించినారు. సో తెలంగాణ మీద ఇంకా ఎందుకు అక్కసు కలుగుతున్నారని చెప్పి ప్రజలు ఆ విధంగా తీసుకొని మిమ్మల్ని ఓడగొట్టినారు. సో ఇక్కడ కేసీఆర్కి ఎట్లయితే బుద్ధి చెప్పారో నీకు కూడా ఆంధ్రలో ఏపీ ఏపీ ప్రజలు కూడా ప్రజలు అక్కడ ప్రజలు బుద్ధి చెప్తా ఉన్నారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మంచిగా ఫ్రెండ్లీగా ఉందామని ప్రయత్నిస్తా ఉన్నారు. మీరు మీ స్వార్థ రాజకీయాల కోసం కేసీఆర్ జగన్ ఇద్దరు కలిసి సెంటిమెంట్ ని రెచ్చ రెచ్చగొట్టుకొని అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తా ఉన్నారు. ఇక్కడ కేసీఆర్ ఎట్లయితే బోల్తా పడ్డాడో జగన్ ఆంధ్రాలో కూడా బోల్తా పడడం కరెక్ట్. సొంత తల్లిని చెల్లిని పట్టించుకున్నాడు, ప్రజలకు ఏం చేశాడని చెప్పి అద్దంకి దయాకర్ ఆరోపణలు చేస్తా ఉన్నాడు. సో షర్మిల కూడా జగన్ విషయంలో, వాటాల విషయంలో, ఆస్తి తగాదాల విషయంలో, ఇంకోటి షర్మిలకి రాజ్యసభ, అసలు బ్రదర్ అనిల్ కుమార్కి రాజ్యసభ ఇస్తా అని చెప్పి మోసం చేసిండు. సో ఆస్తుల వాటాలు కూడా ఇవ్వడంలో మోసం చేసిండు. సో జగన్ జగన్ ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోతా ఉన్నాడు. జగన్ ఇట్లాంటి ఆలోచనలు చేయడం, విజయసాయిరెడ్డి తోటి ఇట్లాంటి ఆరోపణలు చేయించడం కరెక్ట్ కాదని చెప్పి అద్దంకి దయాకర్ విజయసాయిరెడ్డి చెప్తా ఉన్నాడు. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్లలో కూడా రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితులను ఆంధ్రాకు వచ్చి ప్రచారం చేస్తూ ఉంటాడు. జగన్ పైన జగన్ పైన ఇక విరుచుకుపడడం ఖాయంగా కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే నాగార్జున సాగర్ జిల్లాల విషయంలో చేసిన హడావుడికి కౌంటర్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నదని చెప్పి ఈ విధంగా చెప్తా ఉన్నారు.